ఆంధ్రప్రదేశ్ తెలంగాణలు రెండుగా విభజించడానికి ముఖ్య కారకులు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలే కారకులని మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతా మోహన్ అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఉంటే ఈ విభజన జరిగేది కాదని ఆయన స్పష్టం చేశారు. Tirupati లో సీఎంగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో క్రికెట్ స్టేడియంకు పునాదిరాళ్లు వేయడం జరిగిందని తెలిపారు. అవి ఇప్పుడు అనాదిరాళ్లుగా మిగిలాయని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 7,000 ఎకరాల్లో ఉన్న టీటీడీ జూ పార్కులో 2,000 ఎకరాలను తీసుకుని అందులో క్రికెట్ స్టేడియం నిర్మాణ పనులు చేపట్టేందుకు శ్రీకారం చుట్టాలని ఆయన సలహా ఇచ్చారు. అలాగే ఆ ప్రాంతంలోనే స్థానిక జనాభా 5 లక్షలకు పైగా దాటిందని, చాలా మంది బాడుగ ఇండ్లలో నివసిస్తున్నారని, వారందరికీ ఈ ప్రాంతంలోనే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరారు. అలాగే జర్నలిస్టులుగా పనిచేసే వారికి కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ఆయన సీఎంకు సూచించారు. మహాత్మా గాంధీ సూచన మేరకే నెహ్రూ అంబేద్కర్ ను రాజ్యాంగ రచనకు ఎన్నుకున్నారని ఆయన తెలిపారు. అంబేద్కర్ కు నెహ్రూ మంచి సత్సంబంధాలు ఉన్నాయని అన్నారు. ఈ విషయం అంబేద్కర్ సతీమణి సవితా అంబేద్కర్ తనతో తెలిపినట్లు స్పష్టం చేశారు. మోదీ అన్న మాటలను తాను ఖండిస్తున్నానని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు యార్లపల్లి గోపి, శాంతి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు జగ్జీవన్ రామ్ని ప్రధానమంత్రి కాకుండా చేసింది మరి నీలం సంజీవరెడ్డి గారు. కానీ ఇందిరాగాంధీకి సంబంధం లేదు. ఇందిరాగాంధీ చూపించినటువంటి ప్రేమ ఈ రోజుకి ఎక్కడ ప్రతి దగ్గర ఇందిరమ్మ పాట పాడుతుంటే అందరు కన్నీళ్లు పెడుతున్నారు. ఇందిరాగాంధీకి మరి ముఖ్యంగా దళితులంటే ప్రేమ. మరి నేను ప్రధానమంత్రి చెప్పిన మాటలను, లోక్సభలో చెప్పిన మాటలను నేను నిశితంగా ఖండిస్తున్నాను. మరి ఇందిరాగాంధీ దళితులను ప్రేమించింది, జగ్జీవన్ రామ్ని ప్రధానమంత్రి కానివ్వకుండా చేసింది నీలం సంజీవరెడ్డి గారు తప్ప మరి ఆయన దానికి సంబంధం లేదనే విషయాన్ని ప్రధానమంత్రి వ్యాఖ్యలను నేను Tirupati పుణ్యక్షేత్రం నుంచి ఖండిస్తూ, ఆ క్రికెట్ బోర్డు హైదరాబాద్లో ఉంటే 60 కోట్లు తీసుకొని వచ్చాను వాళ్ళ ద్వారా. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేనే పక్క నుండి క్రికెట్, ఆ రోజు ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా ఉన్నాడు పక్కనే, ఆయన యువోగా ఉన్నాడు. మరి ఆ అలిపిరి దగ్గర వేయించాం క్రికెట్ స్టేడియంకి, డబ్బు ఇచ్చారు క్రికెట్ బోర్డు వాళ్ళు, డబ్బులు ఇచ్చారు. మరి పునాది రాయి వేశాం, స్థలం ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు క్రికెట్ స్టేడియం ప్రారంభించలేదు. నేను అడుగుతున్నాను చంద్రబాబుని, నువ్వు తిరుపతోడివి ఏందన్నా, నువ్వు అమరావతి వాడివి కాదు తిరుపతోడివి. Tirupati లో క్రికెట్ స్టేడియంకి నేను ఫౌండేషన్ వేయించాను, కిరణ్ కుమార్ రెడ్డి ఎవరు వేస్తే ఉంది ఫౌండేషను? దాన్ని ఈరోజు అనాథరాయి చేయడం కరెక్ట్ కాదు. క్రికెట్ స్టేడియంని ప్రారంభించాలని ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉన్నాడు చంద్రబాబుని నేను డిమాండ్ చేస్తున్నా.
బిడ్డలు ఆడుకునేదానికి, సాయంకాలం పూట సెలవులు ఆడుకునేదానికి స్థలాలు మున్సిపాలిటీ టాప్ ప్రయారిటీలో ఇవ్వమని నేను అడుగుతున్నాను. టాప్ ప్రయారిటీలో ఒక్క నెల లోపల మళ్ళా పోతాం. మరి ఈ నెల లోపల కొంత మార్పు కనిపించాలి. టీటీడీ ఏడీ బిల్డింగ్ వెనక కూడా పిల్లకాయలు ఆడుకునేదానికి మరి ప్రవేశాన్ని ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, ఆ జియో పార్క్ దగ్గర ఆ దైవం దీన్నే అదేదో ఒకటి చేసి అదే దేవలోక దెయ్యాల లోకం నాకు అది తెలీదు. ఆ ఏదో వాడు ఎవడో కూడా నాకు తెలియదు. వాడికి 150 ఎకరాలు ఏదో ఇచ్చారు, ఎందుకయా వాడికి ఈడో? ఆ టీటీడీ వాళ్ళు తీసుకుపోయి వడమాలపేటలో వేయడం ఎందుకు? ఆ జూ పార్క్ నా వడమాలపేటలో బారేయండి, వాళ్ళందరికీ ఇక్కడ స్థలాలు ఏంటి. మరి చాలామంది దాదాపు 200 మంది జర్నలిస్టులు ఉన్నారు ఈరోజు Tirupati లో. సొంత ఇళ్ళు లేనటువంటి జర్నలిస్టులు. తలా 5 సెంట్లు ఏం పోద్ది, ఏం పోద్ది?